Hi, welcome back to my channel. మా ఫ్రెండ్ షాపింగ్కి వెళ్దామని అన్నది. తను ఉప్పల్ నుంచి వస్తుంది, నేను ఇక్కడ దిల్సుఖ్నగర్ నుంచి వస్తున్నాను. అఫ్జల్గంజ్లో కలుసుకోవాలి మేము. చూసారు కదా హైదరాబాద్ ట్రాఫిక్ ఎలా ఉందో. మధ్యాహ్నం టైంలో, ఈవినింగ్ ఎప్పుడు వెళ్ళినా రోడ్లపై ఫుల్గానే ఉంటుంది. ఇంకా ఎప్పుడు ఫుల్ రష్, రోడ్లకి ఎప్పుడు ఖాళీ ఉండదు అనుకుంటా. హైదరాబాద్ ట్రాఫిక్ని చూస్తే అర్థమవుతుంది కదా, మెట్రో వచ్చినా, 4 వే 8 వే వచ్చినా కూడా ఈ ట్రాఫిక్ ఎప్పటికీ ఆగదు ఇంకా మన హైదరాబాద్లో మెయిన్. ఇంకా ఎందుకంటే హైదరాబాద్లో ఉన్న సౌకర్యాలు ఇంకా ఎక్కడ ఉండవని అనుకుంటున్నాను నేనైతే. మనం హైదరాబాద్లో ఉండడం కాదు కానీ వేరే వేరే వాళ్ళు కూడా ఇక్కడే వచ్చి సెటిల్ అయిపోతుంటారు కదా ఎక్కువ. చూసారు కదా హైదరాబాద్ ట్రాఫిక్ ఎలా ఉందో, మొత్తానికి ఎప్పుడు ఖాళీగా ఉండదు. ఇంకా మేము బస్సులోనే వెళ్తున్నాము, ఆటో ఎందుకంటే కొంచెం నేను ఒకసారి రీసెంట్గా ఒక యాక్సిడెంట్ చూశాను. అది బస్ అయితేనే కొంచెం మంచిగా ఉంటుంది, కొంచెం సౌకర్యవంతంగా పోవచ్చు, మనకి కొంచెం గ్యారంటీ ఉంటుందని నేను అనుకుంటున్నాను. అదే తను మా ఫ్రెండ్ అదే వాళ్ళ పాపకి ఫ్రాక్ క్లాతులు, కొన్ని బ్యాంగిల్స్ అవి ఇవి తీసుకుందామని వెళ్దామని అనుకొని సడన్గా అనుకొని వెళ్ళామన్నమాట. మార్నింగే అనుకొని చూద్దాం ఒకసారి ఎట్లా ఉంటుంది అనేసి. బాగానే అనిపించింది నాకైతే. నేనైతే ఎక్కువ ప్రిఫర్ చేసేది ఏంటంటే బేగం బజార్, మదీనానే. ఎందుకంటే మా దగ్గర అని కాదు కానీ కొంచెం అవైలబుల్ రేట్లు ఉంటాయి అనేసి. నేను బ్యూటీ పార్లర్ సామాన్లు అయినా ఏవైనా కొంచెము అప్పుడు అనుకోనైనా కూడా సడన్గా బేగం బజార్ మదీనాకే వెళ్తాను. చూశారు కదా ఇక్కడ క్లాతులు ఎలా ఉన్నాయో, నాకు కొంచెం తక్కువ రేటు ఇట్లా అనిపించింది, బాగా బాగా అనిపించింది. క్లాత్ కూడా బాగుంది, అవైలబుల్ అంటే షాప్ల కంటే ఇక్కడికి నాకు మన దగ్గర ఉన్నదానికంటే కొంచెం తక్కువనే అనిపించింది. మళ్ళీ అక్కడే ఎందుకు వెళ్ళామంటే కొంచెం కలర్స్ బాగా దొరుకుతాయి. ఇక చూసారు కదా బ్యాంగిల్స్, అట్లా 2-3 షాపులు తిరిగాము, బాగానే అనిపించింది మాకైతే. చూసారు కదా బ్యాంగిల్స్ బిండలు ఎలా ఉన్నాయో మొత్తము. ఇలా చూడండి ఒకసారి ఎట్లా ఉన్నదో మొత్తము. పెళ్ళిళ్ళకి కూడా అక్కడే తీసుకెళ్తారు చాలామంది, నేను చూసిన అక్కడ పెళ్ళి షాపింగ్ చేస్తుంటే కూడా. చూసారు కదా స్టిక్కర్స్ ఇట్లా 2-3 షాపే.